శన్నో మిత్రశం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఇప్పుడు మనం ఒకసారి మళ్ళా కుంభరాశి లక్షణాల్లోకి వెళ్దాము. చాలా మాటలు ఇవంతా ఇదంతా కుంభరాశిలో పార్టీ, ఇదంతా ఈ సైన్స్ అంతా అంటే జ్వాల్కుల్ మహర్షి ఆలిస్ బేలీ ద్వారా సెకండ్ ఇది ఈసటిక్ అస్ట్రాలజీ రాసేటప్పటికి అప్పటికే కుంభరాశి తాలూకు లక్షణాలు వచ్చినాయి. లేకపోతే ఈ సైన్స్ ఈ విధంగా మనకు అర్థమయ్యే విధంగా ఒక న్యూ డైమెన్షన్ చెప్పడం కుదరదు. ఇది ఎప్పుడు మీరు అర్థం చేసుకోండి. మనం మన గ్రీకుల కాలము లేకపోతే ఏదో గుప్తుల కాలము లేకపోతే మొఘలాయల కాలం ఇట్లా అనుకుంటాం కదా హిస్టరీలో. అట్లాగే మానవ జాతి చరిత్రని ఈ బ్యాక్గ్రౌండ్లో అంటే ఎవల్యూషనరీ బ్యాక్గ్రౌండ్లో అర్థం చేసుకోవడం విధానం కూడా ఒకటి ఉంటుంది. అంటే దానికే మన వాళ్ళు డివిజన్ పెట్టారు. కృతయుగంలో ఎలా ఉన్నారు, ధర్మం ఎట్లా ఉంది, త్రేతాయుగంలో ధర్మం ఎట్లా ప్రవర్తించింది, ద్వాపర యుగంలో ధర్మం ఎట్లా ప్రవర్తించింది, కలియుగంలో ధర్మం ఎలా ప్రవర్తిస్తుంది, ఇదన్నీ ఇవంతా ఏంటి, ఇది అబ్జర్వేషన్ అంతే. ఇది మళ్ళీ ద్వా కలియుగం అయిన తర్వాత మళ్ళీ ద్వాపరయుగం మొదలైనప్పుడు ఈ కలియుగంలో లక్షణాలన్నీ పోతాయి. యుగ సంధి వస్తుంది, అప్పుడు యుద్ధాలు ఏమొస్తాయో, భూకంపాలు ఏమొస్తాయో, ప్రళయం ఏమొస్తుందో, ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఆ త్రేతాయుగంలో రామరామ రాముడికి రావణుడికి యుద్ధం జరిగింది. ద్వాపర యుగంలో చివరిలో కలియుగానికి ముందు కురుక్షేత్ర మహాసంగ్రామంలో ఎన్ని లక్షల మంది చనిపోయారో మనకు తెలియదు. ధర్మానికి అధర్మానికి మధ్య యుద్ధం అన్నారు. అది ధర్మ సంస్థాపనార్థాయ సంభవం యుగే యుగే అన్నాడు కదా శ్రీకృష్ణుడు. అట్లాగా కలియుగంలో చివరికి వచ్చేటప్పటికి ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఈ టైం డివిజన్స్ని మన ఋషులు ఏం చేశారన్నట్లయితే యుగాలుగా కొంత డివిజన్ అట్లా చేశారు, ఎస్ట్రాలజికల్గా ఎస్ట్రానామికల్గా కొన్ని డివిజన్స్ చేశారు. అలా రే రేసెస్ అంటే మన్వంతరాలు మన్వంతరాలుగా కొన్ని డివిజన్స్ చేశారు. అట్లా అక్కడి నుంచి నెమ్మది నెమ్మదిగా అట్లా అట్లా వచ్చి సంవత్సరాలుగా, తర్వాత అయినాలుగా, పక్షాలుగా, వారాలుగా ఇట్లాగా చాలా డివిజన్స్ భగవంతుడి కాలస్వరూపం అంటాం కదా మనం, డివిజన్ చేసుకుంటూ వచ్చారు. ఇదంతా ప్రతి పురాణంలోనూ కూడా వీటి గురించి డిస్కస్ చేస్తారు. సృష్టి ఎట్లా వచ్చింది, ఎట్లా డివిజన్ అయింది, ఎట్లా ఎట్లా అలా వచ్చి ఎట్లా వచ్చి ఎట్లా వచ్చి ఎలా వచ్చి మన దాకా వచ్చింది, ఇదంతా ప్రతి పురాణంలో కూడా కంపల్సరీగా సృష్టి క్రమాన్ని వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసి తీరాల్సిందే. అది కొన్ని చోట్ల వాళ్ళు కథల ద్వారా ద్వారా చెప్తారు. ఆ కథల వెనక చాలా ఆస్ట్రనామికల్ అస్ట్రాలజికల్ సీక్రెట్స్ చాలా ఉంటాయి. అంతేకాకుండా యుగాల చరిత్రలు కూడా చాలా ఉంటాయి వాటిల్లో. ముందు క్లాసుల్లో మనం చెప్పుకున్నట్టుగా నక్షత్ర మండలాల తాలూకు వాటి చరిత్రలు కూడా ఋషుల మీదో చక్రవర్తుల మీదో ఎవరి మీదో వాటిని సూపర్ ఇంపోజ్ చేసి ఆ రహస్యాలను కూడా ఈ కథల ద్వారా సాంకేతిక అర్థాలతో సింబాలిక్గా చెప్పేటటువంటి కూడా కొన్ని ఉంటాయి. వాటిని విడమర్చి చెప్పడానికి కావాల్సినటువంటి మహాత్ములు ఉండాలి. వాళ్ళే మనకి అందులో మన మన కాలంలో మాస్టర్ ఈకే గారే, ఆయనే చెప్పగలరు. ఆయనకి ముందు మేడం బ్లావట్స్కీ ఆవిడ ఓపెన్ చేసింది సింబాలిజం అనే కీ అంతా ఆవిడ ఓపెన్ చేసింది. ఆమెకి పరమగురువుల దగ్గర నుంచి వచ్చింది ఆ బ్లెస్సింగ్ ఆవిడకి వచ్చింది. అప్పటి నుంచి మనం అర్థం చేసిన విధానం అంతా కూడా మారింది. ఇవన్నీ పుకుటి పురాణాలు కాదు ఇవి, ఏదో క్రియేట్ చేసినటువంటి కథలు కాదు ఇవి, మిస్టిక్ స్టోరీస్ కాదు ఇవి, హెల్యూసినేషన్స్ ఇల్యూజన్స్ కాదు ఇది అనేటటువంటిది ఎప్పుడు తెలిసింది అన్నట్లయితే మేడం బ్లావట్స్కీ వచ్చి ఆ సింబాలిజం అంతా ఆమె చెప్పేటప్పటికి మనకి అర్థం కావడం మొదలైంది. అంతకుముందు ఎవరన్నా చెప్పారేమో అయితే నాకు తెలీదు. అది మన అదృష్టం ఏంటంటే మాస్టర్ గారు అవన్నీ అన్లాక్ చేసి పెట్టారు కాబట్టి మనం ఇట్లా చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కుంభరాశి బ్యాక్గ్రౌండ్లో అస్ట్రాలజీ ఎలా అర్థం చేసుకోవాలో ఒక డైమెన్షన్ చెప్తున్నారు మాస్టర్ గారు. ఇది యాక్చువల్గా ఇది కుంభరాశి అక్కర్లేదు, ముందు కూడా చెప్పబడి ఉన్నదే. అర్థం చేసిన విధానం మార్చుకుంటాం మనం. రాశి చక్రాన్ని రెండు భాగాలు చేస్తే ఒకటి మకర రాశి నుండి ఇంకొకటి కన్యా కర్కాటక రాశి నుండి మొదలవుతుంది. ఒక సగభాగం దీర్ఘమైన రాత్రి అనగా డిసెంబర్ ఇరవై రెండుతో మొదలవుతుంది. ఇంకొక సగభాగం దీర్ఘమైన పగలనగా జూన్ ఇరవై రెండుతో మొదలవుతుంది. ఈ రాత్రిని శాస్త్రాల్లో పుట్టుగుడ్డి వాడైన ఒక ఋషితో పోల్చారు. ఇది మనం మనం ఫస్ట్ లెవెల్లో చెప్పుకున్నాం. ఏంటంటే March twenty first twenty second మధ్య భూమధ్య రేఖ మధ్య నుంచి సూర్యోదయ సూర్యాస్తమయాలు సమానంగా ఉంటాయి. June twenty first twenty second మధ్య భూమధ్య రేఖ దగ్గర నుంచి ఆ రోజు ఎక్కువ పగలు ఉంటుంది, తక్కువ రాత్రి ఉంటుంది. మళ్ళీ సెప్టెంబర్కి వచ్చే ట్వంటీ సెకండ్కి వచ్చేటప్పటికల్లా మార్చి ట్వంటీ ఫస్ట్ లాగానే ఉంటుంది. నెమ్మదిగా డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ ట్వంటీ సెకండ్కి వెళ్ళేటప్పటికల్లా దీర్ఘమైన రాత్రి ఉంటుంది, తక్కువ పగలు ఉంటుంది. కానీ రాశి చక్రాన్ని రెండు భాగాలు చేశారు. ఒకటేంటి, కర్కాటకం నుంచి మకరం వరకు ఒకటి, మకరం నుంచి మళ్ళా మనకి కర్కాటకం వరకు ఒకటి, రెండు భాగాలు చేశారు సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు ఇక్కడ. ఈయన గురించి ఈ రాత్రిని శాస్త్రాల్లో పుట్టుగుడ్డి వాడైన ఒక ఋషితో పోల్చారు, అంధతమస్సుడు ఋషితో పోల్చారు. దేన్ని? దీర్ఘతమస్సుడు. దీర్ఘతమస్సుడు అంటే ఎక్కువ రాత్రి ఉన్నటువంటి వాడు. డిసెంబర్ ట్వంటీ సెకండ్ని దీర్ఘతమస్సుడు అంటే ఋషితో పోల్చారని చెప్తున్నారు, ఎందుకంటే ఎక్కువ రాత్రి ఉంటుంది కాబట్టి. ఈయన గురించి అన్యాది ప్రతిపాదకమైన కథలు ఉన్నాయి. అవి మకర రాశి యొక్క రహస్యాలను వివరిస్తాయి. ఈ ఋషి గురించి చాలా కథలు ఉన్నాయట. ఆ కథలన్నీ ఏంటంటే మకర రాశి తాలూకు రహస్యాలు వివరిస్తాయి. దీర్ఘమైన పగల్ని బంగారపు స్తంభంతో పోల్చారు. శాస్త్రాల్లో బంగారపు స్తంభం గురించిన కథలు ఉన్నాయి. అవి కర్కాటక రాశి రహస్యాలను వివరిస్తుంది. ఇది అంటే బంగారపు స్తంభాన్ని వర్ణించారటండి. ఈ బంగారపు స్తంభం గురించి వర్ణించిన కథలన్నీ ఏంటి అన్నట్లయితే కర్కాటక రాశి తాలూకు ఎందుకు ఎందుకు బంగారపు రంగు అంటే ఎందుకు బంగారపు రంగు బంగారపు వర్ణంతో వర్ణించారు అంటే ఆ రోజు సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఉండే పగలు చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి సూర్యుడి తాలూకు కాంతి ఆ కిరణాలన్నీ కూడా బంగారపు కాంతిలో ఉంటాయి కాబట్టి బంగారపు స్తంభంగా వాళ్ళు పోల్చుంటారని మనం అర్థం చేసుకోవాలి. ఇది ఇక మకర రాశి దేవతలకి ఉషోదయంగా చెప్తారు. సూర్యోదయ కాలమైన ఉషోదయము దేవతల ఉషోదయము. ఇక్కడ గాడ్స్ అనగా దేవతలు అని అర్థం. ఇంకొక భాగాన్ని దేవతలకి సాయం సంధ్యగా చెప్తారు. ఈ మొత్తాన్ని దేవతల దినముగా చెప్తారు. దేవతలకి దినము, రాత్రి, పగలు అంటే ఏంటన్నట్లయితే చెప్తున్నారు అన్నట్లయితే మకరం నుంచి దేవతలకి సూర్యోదయం అనేది మొదలవుతుంది. కర్కాటకం దగ్గర నుంచి ఉషోదయం మొదలవుతుంది. కర్కాటకం దగ్గర నుంచి వాళ్ళకి సంధ్యా సమయం మొదలవుతుంది సుమా అని చెప్పారు. దేవతలకి అంటే ఒక సంవత్సర కాలం అంటే మకరంతో సూర్యోదయం మొదలవుతుంది, నెమ్మదిగా కర్కాటకంతో సూర్యాస్తమయం అవుతుంది, అక్కడి నుంచి సంధ్యా సమయం మొదలవుతుంది సుమా అని చెప్తున్నారు. ఇది ఆ సంవత్సరం దేవతలకి ఒక రోజు సుమా అని చెప్తున్నారు. ఈ దేవతలకి సంవత్సరం అనేటటువంటిది మనకు ఒక రోజు, మన మనకు ఒక సంవత్సరం దేవతలకు ఒక రోజు అనే కాన్సెప్ట్ ఎక్కడి నుంచి వచ్చింది అంటే దీన్ని మాస్టర్ గారు నెక్స్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అందువలన మానవులకు ఒక సంవత్సర కాల పరిణామం దేవతలకు ఒక రోజు అవుతుంది. మానవులకి ఒక సంవత్సర కాలం తాలూకు పరిణామం దేవతలకు ఒక రోజు అవుతుంది సుమా. అథారిటీ ఏంటి? మనం చెప్పుకోవటమైనా లేదా దీనికి ఎక్కడైనా ప్రూఫ్ ఏమైనా ఉందా శాస్త్రాల్లో అంటే మాస్టర్ చెప్తున్నారు. ఈ వాక్యాలు ఎక్కడ ఉన్నాయి? సీక్రెట్ డాక్టర్ అనే పుస్తకంలోనే కాకుండా ఈ వాక్యాలు సీక్రెట్ డాక్టర్లో ఉన్నాయి, అందులోనే కాకుండా బైబిల్లో the book of Bible అంటే old Old Testament, the book of Proverbs అనే ఒక పుస్తకం ఉంది, ఒక చాప్టర్ అది. ఓల్డ్ టెస్ట్మెంట్లో the book of Proverbs అనే ఒక చాప్టర్ ఉంది. ఇవన్నీ మనం చదువుకోవాలండి. అంటే చాలా చెప్తుంటాను నేను చదువుకోమని. ఇది అంటే ఒక అడ్వాంటేజ్ అంటే మా చిన్నతనం నుంచి మాస్టర్ గారి దగ్గర ఉండటం వల్ల అన్ని లెక్చర్స్లో ఈయన ప్రస్తావన చేస్తూ ఉంటారు కదా. ఈ ఓల్డ్ టెస్ట్మెంట్లో బుక్ ఆఫ్ ప్రోవెర్బ్స్ అని ఆ చాప్టర్ ఎన్ని పేజీలు ఉంటుంది? మహా ఉంటే ట్వంటీ థర్టీ పేజెస్ ఉంటుంది, మనకు గుర్తులేదు. ఇప్పుడు చదువుకుని ఏ సెవెంటీ ఫోర్లో ఎప్పుడు చదువుకున్నాను నేను ఓల్డ్ టెస్ట్మెంట్, గుర్తులేదు ఇప్పుడు నాకు. అట్లాగా బుక్ బుక్ ఆఫ్ ప్రోవర్బ్స్ అనగానే ఇంటికి వెళ్ళేసి ఓల్డ్ టెస్ట్మెంట్ మన దగ్గర బైబిల్ ఉంటుంది కదా, ఓల్డ్ టెస్ట్మెంట్ ఓపెన్ చేసేసి దాంట్లో బుక్ ఆఫ్ ప్రోవర్బ్స్ ఇండెక్స్లో వెతుక్కునేసి ఒక రెండు మూడు గంటలు నాలుగు గంటలు చదివేసుకున్నాం అనుకోండి, అయిపోతుంది. అర్థం కాకపోతే మాస్టర్ గారిని అడిగితే ఆయన అర్థమైనట్టు చెప్ చెప్తూ ఉండేవారు. అదొక అడ్వాంటేజ్. చిన్నప్పుడే పుస్తకాలు చదువుకోవడం మొదలు పెడితే అదొక అడ్వాంటేజ్. పెద్ద అయితే చదువుకోవచ్చు కానీ అన్ని ఎక్కువ పుస్తకాలు చదువుకోలేము. అన్ని పుస్తకాలు చదువుకోవడం అక్కర్లేనా కూడా అక్కర్లేదు. ఇలా చెప్తున్నా చాలు, మాస్టర్ గారు చెప్తున్నా చాలు. ఇందులో రెండు భాగాలు ఉన్నాయి. ఒకటి ఓల్డ్ టెస్టిమెంట్, అది క్రీస్తు పూర్వం ఉంది. రెండోది సువార్త, అదే అది న్యూ టెస్టిమెంట్, అది గాస్పెల్. ఓల్డ్ టెస్టిమెంట్లో the book of Proverbs and Sayings అనే పుస్తకం ఉంది. ఆ వా ఈ వాక్యాలు ఆ పుస్తకంలోనివి. మాతృకలో దీనిని బుక్ ఆఫ్ విజ్డమ్ అని అంటారు. అందువల్ల మానవులకు సంవత్సర కాలం దేవతలకు రోజు అవుతుంది. ఈ book of Proverbs and Sayings అనేది చూసారా, ఆ చాప్టర్లోనే దాన్ని ఏమంటారట అంటే the book of wisdom అని అంటారటండి. ఆ బుక్ ఆఫ్ విజ్డమ్ అనే దాంట్లో దేవతలకు ఒక సంవత్సర కాలం అనే సారీ మనుషులకు ఒక సంవత్సర కాలం అనేటటువంటిది, దేవతలకి ఒక రోజు సుమా అనేటట్టు అందులో సుమా చెప్తున్నారు మాస్టర్ గారు. దీన్ని ఎక్కడ చెప్పుకున్నాం మనం? ఫస్ట్ లెవెల్ అస్ట్రాలజీలో ప్రోగ్రెసివ్ హార్స్కోప్ అంటే వెస్ట్రన్ సిస్టంలో దేవమాన దశలు అంటాం మనం. తెలుగులో ఎలాగైతే గ్రహ దశలు అంటామో ఇంగ్లీష్లో ప్రోగ్రెసివ్ హార్స్కోప్ అంటారు. దాన్ని తెలుగులో మాస్టర్ గారు దేవమాన దశలు అని ట్రాన్స్లేట్ చేశారు. అందులో మనం ఏం చేస్తామో అప్పుడు ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు నేను. One day is equal to one ఇయర్గా మనం కాల్కులేట్ చేసుకోవాలి. ఉదాహరణకి ఎవరైనా నైన్ హండ్రెడ్ టూ థౌజండ్ అనుకోండి, పోనీ టూ థౌజండ్ జనవరిలో పుట్టారు అనుకుందాం, ఎగ్జాంపుల్ సేక్. టెన్ ఇయర్స్ పోయిన తర్వాత ఎలా ఉంటుంది వీడి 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 తాలూకు భవిష్యత్తు అనుకుంటే ఏం చేయాలంటే టూ థౌజండ్ జనవరి ఫస్ట్ పుట్టాడు అనుకుందాం. January first two thousand two thousand year, January second two thousand one year, January third two thousand third, January fourth two thousand fourth, అలా టూ థౌజండ్ టెన్ వరకు వెళ్ళి ఆ టూ థౌజండ్ టెన్ వరకు టెన్ వరకు వీడు ఏ టైంకి అయితే పుట్టాడో ఆ టైం మారదు. కానీ టూ థౌజండ్ టెన్ వరకు వెళ్ళి ఆ టూ థౌజండ్ టెన్లో వీడు ఏ మంత్లో పుట్టాడో ఏ డేట్లో పుట్టాడో దానికి హార్స్కోప్ మనం కాల్కులేట్ చేసుకుని దాని నుంచి పుట్టినటువంటి జన్మ జాతక చక్రం ఉంటుంది కదా, దాని నుంచి దీనికి కొరలేట్ చేసుకుంటూ ఆస్పెక్ట్స్ చూసుకుంటూ చేసుకుంటే ఆ రిజల్ట్స్ వస్తాయి. అక్కడ మనం ఇండియన్ అస్ట్రాలజీలో ఉపయోగించాం, కానీ మనం ఇది వెస్ట్రన్ అస్ట్రాలజీలో ఈ దేవమాన దశలు one one day is equal to one year అనేటటువంటి మనం ఉపయోగిస్తాం. అది నేను ఆల్రెడీ మీకు చెప్పున్నాను కాబట్టి అదొకటి మీరు ఒకసారి గుర్తు చేసుకోండి. ఇక నెక్స్ట్ చెప్తున్నారు మాస్టర్ గారు, ఈ భూగోళం మీద నిరంతరం ఏం జరుగుతుందో మీకు తెలుసా? అది ఇది అబ్జర్వేషన్ అంటే ఇది అంటే ఎంతసేపటికి మనం మన జీవితం మన భవిష్యత్తు, లేకపోతే మన తోటి వాళ్ళ భవిష్యత్తు, లేకపోతే ఉద్యోగాలు, వ్యాపారాలు, ఆరోగ్యాలు, వీటి మీద దృష్టి మనకి ఎప్పుడూ ఉంటుంది కాదు, వాటితో మనం జీవిస్తూ ఉంటాం కాబట్టి. అందుకే మన సంసార జీవులు అంటారు టెక్నికల్గా. అంతేగాని మన చుట్టూరు ఏం జరుగుతుంది, పంచభూతాలు ఎట్లా ప్రవర్తిస్తున్నాయి, పశుపక్షాదులు ఎట్లా ప్రవర్తిస్తూ ఉన్నాయి, సూర్యోదయ సూర్యాస్తమాలు ఎలా ప్రవర్తిస్తున్నాయి, చంద్రుడు ఎట్లాగా కళలు, పదహారు కళలు, చంద్రుడి తాలూ కళలు, మళ్ళా మళ్ళా పౌర్ణమి నుంచి అమావాస్య, మళ్ళా అమావాస్య నుంచి పౌర్ణమి దాకా కళలు ఎలా మారుతున్నాయి, ఋతువులు ఎట్లా మారుతున్నాయి, అయినములు ఎలా మారుతున్నాయి, ఇదంతా కూడా వాటిలో మనం జీవిస్తున్నాం, మనలో అవి జీవించట్లేదు. వాటి వాటిలో మనం జీవిస్తూ ఉన్నప్పటికీ కూడా మన గమనికలో అవి ఉండవు. ఎందుకంటే వాటిని గమనించుకునేంత గమనించుకోవాలి, అంత ఇంపార్టెన్స్ మనం ఫీల్ కాం కాబట్టి ఆ అబ్జర్వేషన్ మనకు ఉండదు. అది మాస్టర్ ఆ అబ్జర్వేషన్ చెప్తున్నారు ఇక్కడ. భూమి మీద ఉన్న జలాలు ఊర్ధ్వముఖంగా ఊర్ధ్వముఖ ప్రయాణం ప్రారంభిస్తాయి. ఇది రోజర్ బీకన్ భాషలో భూమి యొక్క పవిత్రమైన రసవాదం, సేక్రెడ్ ఆల్కెమీ అంటాడు. ఏంటంటే భూమి మీద ఉన్న జలాలు ఏమవుతున్నాయి కూడా ఊర్ధ్వముఖంగా వెళ్తున్నాయి. ఎప్పుడు వెళ్తే ఊర్ధ్వముఖంగా జలాలు మాస్టర్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. భూమి మీద ఉన్న మురికి జలాలన్నీ వడపోత ప్రక్రియలకు లోనై శుద్ధ జలాలు నీటి ఆవిరి రూపంలో పైకి వెళ్ళి మేఘాలుగా ఏర్పడతాయి. ఈ రకంగా కర్కాటక రాశి నుంచి నుండి అధోముఖ ప్రయాణం మొదలవుతుంది. మేఘాల్లో ఉన్న శుద్ధ జలాలు వర్షంగా భూమి మీదకి వస్తాయి. మకర రాశి నుండి కర్కాటక రాశి వరకు గల ఉష్ణమండల దిశ దేశాలన్నింటిలోనూ జూన్ ఇరవై రెండు నుండి మేఘాలు వర్షిస్తాయి. ఇది ఇది ఇక్కడ మాస్టర్ గారు ఏం చెప్తున్నారంటే జాగ్రత్త అర్థం చేసుకోండి. భూమి మీద ఉండేటువంటి నీళ్లు భూమి మీద పడిన తర్వాత ఏమవుతుందన్నట్లయితే, భూమి మీద పడితే ఏమవుతుందన్నట్లయితే భూమి మీద పడింది కానీ మురికి నీళ్ళు అవుతాయి, బురదలో పడతాయి కాబట్టి. అవన్నీ క్రమంగా ఏమవుతాయి, మకర రాశి అంటే డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే వేసవకాలం పెరుగుతూ ఉంటుంది కదా. పెరుగుతున్నప్పుడు ఏమవుతాయి అంటే ఇవన్నీ కూడా భూమి మీద నీళ్ళన్నీ కూడా సూర్యుడు పైకి పీల్చి పైకి పీల్చుకుని మేఘాల రూపంగా అక్కడ పైన ప్రిజర్వ్ చేసి పెడతాడు. దీని కర్కాటక రాశి జూలై నెలలో వస్తుంది కదా, మనకి జూన్ నెలలో వస్తుంది కదా. June, July, August, September, October ఇవన్నీ కూడా మన వర్షాలు కురిసేటటువంటి టైము. అంటే మకర రాశికి కర్కాటక రాశికి ఎందుకు ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారు అన్నట్లయితే, మకర రాశి నుంచి జలాలన్నీ కూడా ఊర్ధముఖంగా ప్రయాణించి పవిత్ర పవిత్రమైన జలాలు మాత్రమే, ప్యూర్ వాటర్ మాత్రమే ఆకాశంలోకి వెళ్తుంది, సూర్యరశ్మి తీసుకువెళ్తుంది, మేఘాలుగా ఫార్మ్ అవుతుంది. మళ్ళీ కర్కాటక రాశిలోకి సూర్యుడు వచ్చిన తర్వాత అవన్నీ కూడా మళ్ళీ భూమి మీద వర్షిస్తాయి. ఇది ఒక సైక్లిక్ ఆర్డర్ ఇది. అందుకే మకర రాశికి కుంభ కర్కాటక రాశికి అంత ఇంపార్టెన్స్ మనకి ఇచ్చారు. అది మాస్టర్ గారు చెప్తున్నారు. దీన్ని సంవత్సరంలోని ఆరు ఋతువుల మండలం అని అంటారు. భూమధ్యరేఖ దగ్గర దీని ప్రభావం చాలా ఖచ్చితంగా ఉంటుంది. అందువల్ల భూమధ్యరేఖ వద్ద ఉన్న ఋతువుల ప్రకారం కొలతలు సరిపడ్డాయి. అంటే ఇంత ఖచ్చితంగా అన్ని దేశాల్లోని జరగాలని లేదు, కానీ భూమధ్యరేఖకి దగ్గరగా ఉండే దేశాల్లో మాత్రం ఖచ్చితంగా ఈ చెప్పినట్టుగా జలాలు పైకి వెళ్ళడం, మేఘాలుగా కట్టుకోవడం, తర్వాత మళ్ళీ భూమి మీద వర్షించడం, అది భూమధ్య రేఖకి దగ్గరగా ఉండే దేశాల మీద ఖచ్చితంగా జరుగుతుంది సుమా అని చెప్తున్నారు. దాన్ని ఆధారంగా చేసిన ఋతువులు ఋతువుల తాలూకు కొలతలను ఏర్పాటు చేశారు సుమా అని చెప్తున్నారు. కుంభరాశిలో అగస్త్య మహర్షి అగస్త్య మహర్షి కూర్చుని ఉంటారు. ఆయన ఒక కుండలో జన్మించారని పవిత్ర గ్రంథాలు వివరిస్తున్నాయి. అందువల్ల ఆయన కుంభసంభవుడని అంటారని అది ఆయన బిరుదు. ఇక కుంభరాశికి కుంభసంభవుడైన అగస్త్య మహర్షి కొన్ని సింబాలిక్ స్టోరీ మాస్టర్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఏం చేస్తున్నారంటే, అగస్త్య మహర్షి కుంభరాశిలో కూర్చుని ఉంటాడటండి. ఎందుకంటే ఆయన కుండలో నుంచి పుట్టుకుని వచ్చాడు కాబట్టి కుంభసంభవుడు అని ఆయనకి ఒక పేరు, ఇది ఆయన బిరుదు. ఎందుకంటే కుండలో నుంచి ఆయన పుట్టుకొచ్చాడు. ఆయన ఏంటి, చాలామంది ఋషులు ఋషులు కానీ చాలామంది టెస్ట్ ట్యూబ్ బేబీస్ అని మా పేరు మనం అనకూడదు, కానీ ఇప్పుడు కౌరవులందరూ అట్లా పుట్టినటువంటి వాళ్ళే కదా. చాలామంది ఋషులు కానీ వాళ్ళందరూ మిగతా వాళ్ళందరూ చాలామంది స్త్రీ స్త్రీ గర్భంలో నుంచి పుట్టినటువంటి వాళ్ళు కాదు చాలామంది వాళ్ళు. సో అలాగే అగస్త్య మహర్షి కూడా ఒక కుంభంలో నుంచి కుండలో నుంచి పుట్టాడు కాబట్టి కుంభ సంభవుడు అని చెప్పి చెప్పారు. కుంభం అనగా కుంభరాశి మరియు కుండ అని కూడా అర్థం. ఇక్కడ ఇది సింబాలిజం. ఇది కుండ, కుంభరాశి, కుంభము అంటే కుండ అని అర్థం ఒకటి ఉంది, కుంభరాశి అని అర్థం కూడా ఒకటి ఉంది సుమా అని చెప్తున్నారు. అందువల్ల అగస్త్య మహర్షి సముద్రాన్ని ఆపోసన బట్టి తాగారని అంటారు. దీనికి కారణం ఆ రాశిలో అనగా జనవరి ఇరవై ఒకటి నుండి ఫిబ్రవరి ఇరవై పంతొమ్మిది నడుమ నీరు ఆవిరిగా మారడం మొదలవుతుంది. అగస్త్య మహర్షి దేవతల తాలూకు కథ ఉంటుంది కదా మనకి, ఆ రాక్షసులందరూ, ఆ రాక్షసులు కాలనేమి వాళ్ళు అనుకుంటా, యాక్చువల్గా నాకు పేరు గుర్తు రావట్లేదు, కాలనేమి అని గుర్తు వాళ్ళు అతని బ్యాచ్ అంతా కూడా వాళ్ళు రాత్రులంతా ఋషులందరి మీద అటాక్ చేసి, దేవతల మీద అటాక్ చేసి వాళ్ళు సం పగల సముద్రంలోకి వెళ్ళి దాక్కుంటారు. వాళ్ళు వాళ్ళని పట్టుకోవడం చాలా కష్టం. వాళ్ళందరూ దేవతలందరూ కూడా వచ్చి అగస్త్యుడు అగస్త్యుల వారిని, ఆ కాలనేమి అని గుర్తు నాకు తప్పు చెప్తానో కూడా తెలియదు, నాకు ఆ పేరు సరిగ్గా గుర్తు రావట్లేదు. దేవతలందరూ వచ్చి అగస్త్య మహర్షిని ప్రార్థిస్తారు. అప్పుడు అగస్త్య మహర్షి ఏం చేస్తారంటే ఆ సముద్రంలో ఉన్న నీళ్ళన్నింటినీ కూడా ఆయన ఆ దోశని బట్టి ఆ మొత్తం నీళ్ళని తాగేస్తారు. ఆయన మొత్తం తాగేస్తే సముద్రం నీళ్ళన్నీ అగస్త్య మహర్షి తాగేస్తడం వల్ల ఆ రాక్షసులందరూ అలా మిగిలిపోతారు సముద్రంలో. అప్పుడు దేవతలు వెళ్ళి వాళ్ళని చంపుతారు. మళ్ళీ అగస్త్య మహర్షి తర్వాత నీళ్ళని కూడా బయటకు వదిలేస్తారు. ఈ ఈ కథ సింబాలిజం ఏంటంటే మాస్టర్ ఏం చెప్తున్నారంటే, జనవరి ట్వంటీ ఫస్ట్ నుంచి ఫిబ్రవరి నైన్టీన్త్ వరకు కుంభరాశిలో సూర్యుడు ఉంటాడు కాబట్టి జనవరి ట్వంటీ ఫస్ట్ నుంచి మొదలయ్యే నెమ్మది నెమ్మదిగా భూమి మీద ఉన్న జలాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ క్రమక్రమంగా క్రమక్రమంగా ఊర్ధముఖంగా మేఘాలుగా మారడం మొదలవుతుంది సుమా అని చెప్తున్నారు.
అందువల్ల కుంభరాశిని కాచి వడబోసి కా కుంభరాశిని కాచి వడబోసి రాశి, నిర్మీలీకరణ రాశి, రసవాద రాశి అని అంటారు. రసవాద శాస్త్ర భాషలో కుంభరాశికి ఉన్న పేర్లు ఇవి. అంటే ఈ ఇది పవిత్రీకరణం చేస్తుంది, ఫిల్టర్ చేసి పెడుతుంది, ప్యూరిఫై చేసి పెడుతుంది, ఆల్కెమీకి సంబంధించిన రాశి అంటారట. ఎందుకంటే నీళ్ళన్నీ కూడా బురదనంతా కూడా కిందకి వదిలేసేసి ఆకాశంలోకి పవిత్రమైనటువంటి జలాలను ఆకాశంలోకి తీసుకెళ్ళి అక్కడ మేఘాలుగా చేసి మళ్ళీ ప్యూరిఫైడ్ వాటర్ని, పవిత్రీకరణ చెందిన వాటర్నే మనకి ముందు కిందకి పంపిస్తాయి. శరీరంలో కూడా జరుగుతుంది కదా. శరీరంలో ఏం జరుగుతుంది? రక్త ప్రసరణ, ఇంప్యూర్ బ్లడ్ అంతా హార్ట్ దగ్గరికి వెళ్తుంది, హార్ట్లో ప్యూరిఫై అవుతుంది. ప్యూరిఫై అయిన తర్వాత మళ్ళీ ప్యూరిఫై అయిన బ్లడ్ అంతా బాడీ అంతా సర్క్యులేట్ అవుతుంది. మళ్ళీ ఇంప్యూర్ బ్లడ్ అంతా కూడా ఫామ్ అయిందంతా కూడా మళ్ళీ హార్ట్లోకి వస్తుంది. ఈ ఈ ప్యూరిఫికేషన్ ప్రాసెస్ ఉంటుంది చూసారా, అది మనలో ఎందుకు జరుగుతుంది అంటే అది నేచర్లోనే ఉంది. అది నేచర్లోనే ఆ ప్యూరిఫికేషన్ ప్రాసెస్ ఉన్నది. దాన్ని ఆధారంగా చేసుకునే కొన్ని యోగా ధ్యాన పద్ధతుల్ని మన వాళ్ళు పెద్దవాళ్ళు మనకి ఇచ్చారు. అంటే ఊర్ధ్వముఖంగా అధోముఖంగా, ఊర్ధ్వముఖంగా అధోముఖంగా ప్యూరిఫికేషన్ ప్రాసెస్ని ఎట్లాగా చేసుకోవాలి, ప్యూరిఫై అవగా ఉన్నట్టు నెగిటివిటీస్ వాటిని ఎట్లా బయటకు వదలాలి, లేకపోతే వాటిని ఎట్లా ప్యూరిఫై చేసుకోవాలి, దీనిలో చాలా రకాలైన ప్రాణాయామ ప్రక్రియలు, ధ్యాన ప్రక్రియలు పద్ధతులు చెప్తూ ఉంటారు. ఇది ఇక అగస్త్య మహర్షి గురించినటువంటి సింబాలిక్ స్టోరీ ఇది. ఇది వచ్చే దా వచ్చే దాంట్లో మళ్ళీ మనం కొంచెం చెప్పుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.